మనం అనుకున్నది ఒకటి, జరిగింది ఒకటి. ఏంటంటే TS CPGET online certificate verification ఏదైతే ఉందో, first phase registration last date extend చేస్తారు అని ఎక్స్పెక్ట్ చేసినాం మనం. కానీ లాస్ట్ డేట్ అయితే ఎక్స్టెండ్ చేయలేదు ఫస్ట్ ఫేజ్ రిజిస్ట్రేషన్కి. మరి ఎందుకు ఎక్స్టెండ్ చేయలేదు అనేది రీజన్ కూడా మనం తెలుసుకోవాలి కదా. అయితే అసలు విషయం ఏంటంటే 2024 ఏదైతే TS CPGET notification ఇస్తారు కదా, అంటే ఎగ్జామ్ రాయడానికి అప్లికేషన్ పెట్టుకుంటారు కదా, సో అప్పుడు ప్రెస్ మీట్ అనేది పెడతారన్నమాట. ఏదైతే నోటిఫికేషన్ రిలీజ్ చేసిన నాడు ప్రెస్ మీట్ పెడతారు. సో ఆ ప్రెస్ మీట్లో 2024 ప్రెస్ మీట్లో ఉస్మానియా యూనివర్సిటీ వీసీ రవీందర్ సార్, అంటే వీసీ అంటే వైస్ ఛాన్సలర్, ఆయన ప్రెస్ మీట్లో ఏం చెప్పారంటే 2023లో TS CPGET exam పెట్టడము, రిజల్ట్స్ ఇవ్వటము, సీట్ అలాట్మెంట్ చేయటము కాస్త లేట్ అయింది. సో ఇవన్నీ ప్రాసెస్ డిలే కావటం వల్ల క్లాసెస్ కూడా ఒక 1 మంత్ లేట్గా స్టార్ట్ చేసినాం అని చెప్పారు. సో ఈసారి అంటే 2023లో లేట్ అయింది, కానీ 2024లో అకాడమిక్ ఇయర్ లేట్గా స్టార్ట్ చేయము, పోయినసారి కంటే ఒక 1 మంత్ ఎర్లీగానే స్టార్ట్ చేస్తాము, తొందరగానే స్టార్ట్ చేస్తామని చెప్పారు. సో ఇప్పుడు అకాడమిక్ ఇయర్ తొందరగా స్టార్ట్ చేయాలి అంటే ఈ ప్రాసెస్ అంతా తొందరగా ఫినిష్ అవ్వాలి. సో ఎప్పుడైతే మనకు డేట్స్ ఎక్స్టెండ్ చేస్తారో మళ్ళీ ప్రాసెస్ డిలే అవుతుంది, అడ్మిషన్స్ లేట్ అయితే అకాడమిక్ ఇయర్ కూడా లేట్ అవుతుంది. సో ఇదే మెయిన్ రీజన్ అయ్యి ఉంటుంది డేట్స్ ఎక్స్టెండ్ చేయకపోవటానికి. ఇక ఇక్కడ మనకు స్క్రీన్ పైన కనిపిస్తున్న స్కెడ్యూల్ ప్రకారమే first phase, second phase, third phase registrations జరుగుతాయి. మ్యాక్సిమం లాస్ట్ డేట్ అనేది ఎక్స్టెండ్ చేయకపోవచ్చు ఇంకా మిగిలిన ఫేజెస్కి కూడా. సో ఎవరెవరైతే ఫస్ట్ ఫేజ్లో రిజిస్ట్రేషన్ చేసుకోలేదో, సర్టిఫికేట్స్ లేకనో లేకపోతే ఎట్లా అప్లై చేయాలనో తెలియకనో చేసుకోలేదో వాళ్ళైతే సెకండ్ ఫేజ్లో అయితే రిజిస్ట్రేషన్ చేసేసుకోండి. ఇంకో విషయం ఏంటంటే ఇంకా కూడా మీకు సెకండ్ ఫేజ్ స్టార్ట్ అయినాక కూడా మీకు మీ certificates, degree certificates, TC, bonafides గిట్లా ఇంకా మీ కాలేజ్లో కనుక సెకండ్ ఫేజ్ అప్పుడు కూడా ఇంకా ఇవ్వలేదు, ఇవ్వకపోతే మీరు ఏం చేయండి అంటే Custodian సర్టిఫికేట్ అని ఒకటి ఇస్తారన్నమాట. అంటే మీ డిగ్రీకి సంబంధించిన అన్ని సర్టిఫికేట్స్ మా కస్టడీలోనే ఉన్నాయి, అంటే డిగ్రీ కాలేజ్ కస్టడీలోనే ఉన్నాయి, మేము వాటిని తొందరలోనే ఇస్తాము, ఈ స్టూడెంట్ మా కాలేజీ స్టూడెంటే అని చెప్పేసి ఒక సర్టిఫికేట్ రాసిస్తారు. దాన్నే మనం Custodian సర్టిఫికేట్ అంటాము. అంటే సర్టిఫికేట్స్ అని మా కస్టడీలో ఉన్నాయి అని చెప్పేసి డిగ్రీ కాలేజ్ వాళ్ళు అయితే ఇస్తారన్నమాట. ఇన్ కేస్ మీకు సర్టిఫికేట్స్ రాలేదు అనుకుంటే ఆ కస్టడీ సర్టిఫికేట్ తీసుకోండి. గంట సేపట్లోనే మీకు ఈ Custodian సర్టిఫికేట్ ఇస్తారు, పెద్దగా ప్రాసెస్ ఏముండదు. That's all for now. For further latest CPGET updates, stay tuned to our channel Science Feeds.